Hello hi everyone, welcome back to simple vlogs with Durga. ఇవాళ వచ్చేసి దేవి navaratri లో ఆరో రోజైన అమ్మవారికి అయితే ఇష్టమైన నైవేద్యం ravvakesari చాలా ఈజీగా ఎలా చేసేసుకోవాలో చూద్దాము. ఇదైతే చాలా అంటే గట్టిగా కాకుండా జారుడుగా ఎంతసేపు అయినా సరే స్టిక్కీగా అవ్వకుండా ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని దాంట్లో అయితే నెయ్యి వేసేసుకోవాలి. ఒక 5 స్పూన్స్ దాకా. ఒక కప్పు బొంబాయి ravva తీసేసుకొని వేస్తున్నాను కదా, ఆ విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. రవ్వనైతే బాగా వేయించేసుకోవాలి ఈ విధంగా అయితే చూస్తున్నారు కదా. అది వేగేలోపు అదే కప్పుతోటి 4 కప్పుల వాటర్ అయితే వేసేసుకున్నాను. వేరొక బౌల్లో వేసేసుకోవాలి. 4 కప్పులు అయితే వాటర్, ఒక కప్పు రవ్వకి 4 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ వాటర్ని వేరొక గ్యాస్ ఆన్ చేసేసి దాని పక్కన వేరొక పక్కన పెట్టేసేసుకోవాలి. దాంట్లో 4 ఇలాచీ ముక్కలు అయితే వేసాను. వేసేసుకొని అవి బాగా ఉడికిన తర్వాత ఆ వాటర్ని మనం ఫ్రై చేసేసుకున్న బొంబాయి రవ్వలో అయితే ఇలా వేసేసుకోవాలి. బొంబాయి ravva అంటారు, సూజీ ravva అంటారు. ఆ 4 కప్పుల వాటర్ అయితే దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. కలిపిన తర్వాత ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తుంది. తర్వాత ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇక్కడ బాగా తీపి తినే వాళ్ళైతే 1.5 కప్ అయితే వేసేసుకోండి. ఇక్కడైతే సరిపోతుంది ఒక కప్ అయితే. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళైతే 1.5 కప్పు వేసేసుకోండి. బెల్లం వేసిన తర్వాత బాగా కరిగిన తర్వాత ఇలా బాగా కలిపేసుకోవాలి. ఫుడ్ కలర్ మీ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ అయితే వేసాను. తర్వాత ఒక 4 స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసి యాడ్ చేసేసుకొని ఇలా కలిపేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా అయితే ravvakesari ఈ విధంగా రెడీ అయిపోతుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.